శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూలై 27వ తేదీ ఆదివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే గనుక మీరు అయితే కీలకమైనటువంటి విషయాలలో ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు కీర్తి ప్రతిష్టలు పెరగబోతూ ఉన్నాయి. బంధుమిత్రులతో కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను మీరు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. మీరు భవిష్యత్తు ప్రణాళికలు రచించుకుంటారు. రేపటి రోజున ఈ మేషరాశి వారికి మనోబలంతో నిర్ణయాలు తీసుకుని విజయాలు సాధిస్తారు. ప్రతి పనిని కూడా మీరు పునఃసమీక్షించండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మిశ్రమ ఫలితాలే ఉంటాయి. పరిస్థితులను మీరు అర్థం చేసుకుంటూ కృషిని కొనసాగించండి. రేపటి రోజున ఏవైనా పనులలో మీకు విఘ్నాలు ఎదురైనా కానీ ఆవేశానికి గురి కాకూడదు. సహనంతో మీరు అధిగమించండి. ఘర్షణాత్మక వాతావరణానికి మీరు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. నిదానంగా ఓర్పుతో మీ బాధ్యతలను నిర్వర్తించండి. మొహమాటం వల్ల ఆర్థిక ఇబ్బందులు రాకుండా జాగ్రత్త తీసుకోవాలి. కుటుంబ సభ్యుల సూచనలు మీకు శక్తిని అందిస్తాయి. రేపటి రోజున మీరు ప్రారంభించిన పనులను పూర్తి చేయడానికి చిత్తశుద్ధి చాలా అవసరం. అనవసరమైనటువంటి విషయాలలో మీరు తలదూర్చకూడదు. తద్వారా మీ కాలం వృధా అవుతుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు మీకు విజయాన్ని అందిస్తాయి. వ్యాపార నిర్ణయాలు రేపటి రోజున అద్భుతంగా ఫలిస్తాయి. ప్రణాళికలతో మీరు పని చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. మనోబలంతో ఉత్సాహంగా మీరు బాధ్యతలు నిర్వర్తించండి. ప్రతి పనిలో కూడా విజయం మీకు కనబడుతోంది. ధన ఆదాయ మార్గాలు అనుకూలంగా మారనున్నాయి. అయితే మొహమాటం వల్ల మీరు ఆర్థిక ఇబ్బందులు పెంచుకుంటారు. కాబట్టి మొహమాట పడకుండా చూసుకోండి. స్థిరాస్తులు వృద్ధికి నిర్ణయాలు కలిసి వస్తాయి. ఉద్యోగంలో శ్రద్ధతో ఆటంకాలు తొలగిపోతాయి. మీకు ఉండే ఒక సమస్య నుంచి బయటపడగలుగుతారు. కుటుంబ సభ్యుల సూచనలు మీకు పనిచేస్తాయి. విందు వినోదాది కార్యక్రమాలలో మీరు పాల్గొనే సూచనలు కనిపిస్తున్నాయి. భవిష్యత్తు ప్రణాళికలు మీరు అయితే రచించుకుంటారు. మనస్సులో చెడు పనులు మీదకు మల్లుతుంది. అధికారులతో మీరు రేపటి రోజున కాస్త అప్రమత్తంగా వ్యవహరించాలి. అనవసర ధనవ్యయం జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త వహించండి. మనోబలంతో ఏకాగ్రతతో మీరు పనులు ప్రారంభించాలి. ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది. ఆదాయం నిలకడగా మారుతుంది. శుక్రయోగం మీకు శ్రేయస్సును పెంచుతుంది. ఆర్థిక ప్రయోజనాల కోసం మీరు చేసే ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. ముఖ్య కార్యక్రమాలలో మీరు శ్రద్ధ పెంచాల్సి ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం కనిపిస్తోంది.
అపార్థాలకు, మాట పట్టింపులకు మీరు తావివ్వకుండా ధర్మబద్ధంగా వ్యవహరించండి. ఓర్పు మీకు చాలా అవసరం. శాంతంగా, మౌనంగా ఉండటం మీకు మేలు కలుగజేస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు శక్తి లభిస్తుంది. రేపటి రోజున ఈ మేషరాశి వారు చక్కటి ఆలోచనలతో మీరు ముందుకు సాగిపోవాలి. కొన్నాళ్లుగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక సమస్యకు పరిష్కారం లభించబోతోంది. కుటుంబంలో చిన్నపాటి సమస్యలు తొలగిపోతాయి. రేపటి రోజున మీరు వేసే ప్రతి అడుగు ఆచితూచి వేయాలి. ముఖ్యమైన పనుల్లో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. విజయం అనేది మీ కృషిపైనే ఆధారపడి ఉంటుంది. ఏకాగ్రతతో మీరు పనిచేయాల్సి ఉంటుంది. ఇబ్బంది పెట్టే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రణాళికలను మాత్రం వాయిదా వేయవద్దు. శ్రద్ధతో పనిచేస్తే విజయం మీ సొంతం అవుతుంది. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. శ్రమ పెరుగుతుంది. మీరు ఆవేశానికి గురి కాకూడదు. శాంతంగా ఉండాలి. వ్యాపారంలో జాగ్రత్తగా పనిచేస్తే మంచి విజయం మీ సొంతం అవుతుంది. జరగబోయే ఫలితాలను మీరు ముందే అంచనా వేసుకోవాల్సి ఉంటుంది. తద్వారా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటారు. మేషరాశి వారు రేపటి రోజున గణపతి ధ్యానం చేయడం, విఘ్నేశ్వరాష్టక పారాయణ చేయడం చాలా మంచిది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.